అందరికీ నమస్కారం అండి. kotapadu మండలం రైతు మిత్రులు, రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనము మీడియా మిత్రులందరినీ కూడా వారి సమావేశపరిచి గత ఖరీఫ్ కాలానికి జరిగినటువంటి వ్యవసాయ కార్యక్రమాలు, అలాగే ఇప్పుడు మన రబీ కాలానికి మనం తీసుకోబోతున్నటువంటి చర్యల గురించి మనం చెప్పడానికి ఈరోజు మనందరం సమావేశం అవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ముందుగా మనందరికీ కూడా కావాల్సింది పంటలకి యూరియా. ఈ యూరియాని ఖరీఫ్లో మనం తొమ్మిది వందల తొంభై మెట్రిక్ టన్నులు అయితే మనం సరఫరా చేయడం జరిగింది. అలాగే రబీ కాలానికి కూడా యూరియా మనకి అందుబాటులో యూరియాను ఉంచ ఉంచడం జరిగింది మన ankapalli జిల్లా వారు. అలాగే మనకి ఎక్కడైనా సరే యూరియా కావాలి అంటే వెంటనే మనకు పంపించే ఏర్పాట్లు కూడా మనకి ప్రభుత్వం చేశారండి. ఇందుకు గాను మన మండలంలో పిఏసిఎస్ అంటే ప్రాథమిక కోఆపరేటివ్ సొసైటీ వారి ద్వారా మా చౌడు వారికి ఇరవై నాలుగు మెట్రిక్ టన్నులు, అలాగే మన kotapadu ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీకి కూడా ఇరవై నాలుగు మెట్రిక్ టన్నులు, అలాగే రైతు సేవా కేంద్రాలకు కూడా మనం పన్నెండు మెట్రిక్ టన్నులు పంపించడానికి మనం చర్యలు తీసుకుంటున్నాము. కాబట్టి రైతులందరూ కూడా ఎక్కడా కూడా యూరియా లేదు అనే ఇబ్బంది లేకుండా, అనే బాధ లేకుండా మీరు ధైర్యంగా ఉండొచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూరియా సరఫరా చేయడానికి మనకి జిల్లాలో కూడా కావాల్సినంత బఫర్ స్టాక్ను మనం మార్కెట్ వారి ద్వారా పెట్టిస్తున్నదండి. ఈ విషయం చెప్పడానికి మీ అందరికీ కూడా ఈ విధంగా మేము తెలియజేసుకుంటున్నాము. అదే చూసుకుంటే మనకి గతంలో యూరియా కూడా మనం తొమ్మిది వందల మెట్రిక్ టన్నులు ఇచ్చాము. అయినా సరే మనకి సరిపోలేదు అన్నారు. కానీ మన వరిలో చూసుకుంటే యూరియా చాలామంది తక్కువ వేయడం వల్ల కూడా మనకి ఈ సంవత్సరం ఇరవై ఎనిమిది బ్యాగుల వరకు మనకి దిగుబడులు వచ్చినాయండి. ఇవన్నీ కూడా మనము పంట కోత ప్రయోగాల ద్వారా తెలుసుకున్నవి. యావరేజ్గా మండలంలో ఇరవై ఎనిమిది బ్యాగులు మనకి రావడం గమనించడం జరిగిందండి. దీన్ని బట్టి చూస్తే మనకి యూరియా తగ్గినా సరే మనకి పంట దిగుబడి తగ్గలేదని మనకి ఇది ఒక ఉదాహరణ మాత్రమే మేము చెప్పగలుగుతున్నాము. దీనివల్ల ఏమైందంటే ఇప్పుడు దిగుబడులు చాలా బాగా రావడం వల్ల కూడా ధాన్యం కొనుగోలు కూడా మనం ముందుగానే డిసెంబర్ ఐదో తారీఖున మనం గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మనం మొదలు పెట్టడం వల్ల ఇప్పటికీ రెండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క మెట్రిక్ టన్నులు పదకొండు వందల ఇరవై ఐదు మంది రైతులకి మనము సేకరించడం జరిగింది. వీరందరికీ కూడా పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల్లోగా వారి ఖాతాల్లోకి ఈ ధాన్యం కొనుగోలు యొక్క డబ్బులు కూడా వారికి అకౌంట్లో పడిపోవడం జరుగుతుందండి. కాబట్టి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనం రబీలో మనం ఈ పంటను మనం స్టార్ట్ చేసామండి. ఖరీఫ్లో ఎలాగైతే మనం ఈ పంట అంటే పంటలు నమోదు చేసామో అలాగే రబీలో కూడా చేస్తున్నాము. కాబట్టి రైతులందరూ కూడా మీరందరూ కూడా మీరు ఏ పంట అయితే వేస్తారో ఆ పంటని మీ రైతు సేవా కేంద్రాల్లో ఉన్న అధికారుల దగ్గరికి వెళ్ళి మీరు ఆ పంటని మీరు నమోదు చేసుకోవాల్సిందిగా మరి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకోవడం జరుగుతుందండి.